ఫస్ట్ వెహికల్ క్లియర్గా మూవ్ అయిన తర్వాత మళ్ళీ బండి రన్నింగ్లో మీకు సింపుల్గానే ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్ చూసుకుంటూ లైట్గా యాక్సిలేటర్ అప్లై చేస్తూ వెళ్తూ ఉంటాం. కానీ ఫస్ట్ క్లచ్ రిలీజింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే పర్టికులర్గా ఈ మూమెంట్స్ కోసమే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. హాయ్ ఫ్రెండ్స్, మోహన్ డ్రైవ్ జోన్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఫస్ట్ మూమెంట్ చేయడం అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఆ మూడు రకాలు ఏంటో ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. ఫస్ట్ మూమెంట్ మూడు రకాలు ఏంటో అని అనుకుంటున్నారా? రోడ్డు పొజిషన్ బట్టి మూమెంట్ చేయాలి కదా. వెహికల్ డౌన్లో ఆగిందంటే ఒకలాగా చేస్తాం, వెహికల్ అప్లో ఆగిందంటే ఒకలాగా ఆపరేట్ చేస్తాం, రోడ్డు ప్లెయిన్ సర్ఫేస్లో బండి ఆగిందంటే ఒకలాగా చేస్తాం. సో అవి ఏంటి, ఏ విధంగా చేయాలి అనేది మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. లెర్నర్స్కి రోడ్డు అప్ డౌన్ అనేది క్లియర్గా క్యాచ్ చేయలేరు. ఇది అప్ ఇక్కడ ఇలా చేయాలి, ఇది డౌన్ ఇది ఇక్కడ ఇలా చేయాలని ఆపరేటింగ్ని మర్చిపోతూ ఉంటారు. సో అది ఏ విధంగా గుర్తించాలి, ఇది అప్ప ఇది డౌన్ అనేది ఏ విధంగా గుర్తించాలో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. Let's start the video. ఈ వీడియో ఫ్రెండ్స్ మీరు చూసేటప్పుడు వెహికల్ మూవ్మెంట్తో పాటు లెగ్ వ్యూని కూడా చాలా క్లియర్గా గమనించండి. ఎందుకంటే లెర్నర్కి లెగ్ మూవ్మెంట్ చాలా డౌట్ఫుల్గా ఉంటుంది. ఏ విధంగా మూవ్ చేయాలనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు వీడియో చూస్తున్నప్పుడు లెగ్ మూవ్మెంట్ని చాలా క్లియర్గా గమనిస్తూ ఉండండి. ఎందుకంటే నేను నేర్పిస్తూ ఉంటాను కదా, వాళ్ళు ఎక్కువ మిస్టేక్ చేసేది లెగ్ మూవ్మెంటే. లెగ్ ఏ విధంగా రిలీజ్ చేయాలి, ఏ విధంగా పట్టుకోవాలనేది వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి వీలుగా రిలీజ్ చేస్తూ ఉంటారు, బండి ఆగిపోతుంటుంది కదా. సో మీరు లెగ్ మూవ్మెంట్ని అయితే గమనిస్తూ ఉండండి. Let's start. ఇప్పుడు ఫుల్ క్లచ్ పట్టుకొని కొంచెం సీట్ ముందుకు అనుకోవాలి. ఓకే, ఇప్పుడు ఫుల్ క్లచ్ పట్టుకొని స్టార్ట్ చేశాను, ఫస్ట్ గేర్ వేసాను. ఇక్కడంటే నేను ఫస్ట్ కొంచెం దూరం వెళ్ళాక చెప్తాను. ఇప్పుడు నేను రైట్ టర్న్ తీసుకుంటున్నాను. రైట్ మిర్రర్ చూశాను, రైట్ ఇండికేటర్ ఆన్ చేశాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇక్కడ ఆపాను. ఓకే, ఇక్కడ ఆపాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నేను మూవ్ చేయాలి. అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఆపాను. ఆపాలంటే ఎలా, ఫస్ట్ గేర్లో ఉంటుంది, క్లచ్ బ్రేక్ పట్టుకుని ఇలా ఆపాను అనుకోండి. వెయిట్ చేస్తున్నాను. మనం ముందర మూవ్ చేయాలంటే ఇప్పుడు మనము ఏ ఆపరేట్ చేయాలో తెలియాలి కదా. ఫస్ట్ ఇది అప్ డౌన్ తెలియాలంటే ఫస్ట్ మనం బ్రేక్ వదిలామంటే బండి ఎటు మూవ్ అవ్వట్లేదంటే ఇది ప్లెయిన్ సర్ఫేస్, అప్ డౌన్ కాదు, నార్మల్ రోడ్ అని అర్థం. సో ఇలాంటప్పుడు మనం బ్రేక్ మీద కాలు తీసి యాక్సిలేటర్ మీద పెట్టుకొని క్లచ్ని నెమ్మదిగా రిలీజ్ చేసుకుంటాం. ఓకే, ఇది ఒక పద్ధతి, ఇది మూవ్ చేసే పద్ధతి, ఇది ఒక విధమైన పద్ధతి. ఓకే, ఇది ప్లెయిన్ సర్ఫేస్లో మనం ఈ విధంగానే మూవ్ చేస్తాం. అప్ డౌన్ లేదు కాబట్టి ఈ విధంగా మనం చేయాలి. సో ఒకవేళ డౌన్ ఉంటే ఏ విధంగా మూవ్ చేయాలి?
ఒకవేళ వెహికల్ డౌన్ ఉంటే ఏ విధంగా మూవ్ చేయాలి? సపోజ్ ఇక్కడ నేను ఆపుతున్నాను, ఇక్కడ ఆపాను చూడండి, క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసాను, ఫస్ట్ గేర్ మళ్ళీ వేసుకున్నాను. సో ఇక్కడ ఆపాను, ఇక్కడ నేను మళ్ళీ మూవ్ చేయాలి. మూవ్ చేయాలంటే ఏం చేస్తాము? ఇక్కడ హాఫ్ క్లచ్ లేదంటే బ్రేక్ ఇంకేదేదో చేయలేము, గట్టిగా యాక్సిలేటర్ ఇచ్చేయడము ఏం చేయకూడదు కదా. ఇలాంటి దగ్గర మనం మూవ్ చేయాలన్నా సరే మనం ఫస్ట్ బ్రేక్ వదిలితే చాలు, వెహికల్ మూవ్ అవుతూ ఉంటుంది. క్లచ్ని నెమ్మదిగా రిలీజ్ చేసుకుంటూ ఉంటే స్పీడప్ అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ గేర్కి మళ్ళీ వెళ్ళిపోయి ఇంకా అలాగే స్పీడప్ చేసుకోవడమే కంటిన్యూ. ఓకే, ఇది ఒక పద్ధతి, ఇది ఒక పద్ధతి. రెండు పద్ధతులు చెప్పాను. ఇంకా ఫైనల్గా ఇంకొక పద్ధతి ఉంది, అది ఏంటంటే అప్లో ఆగితే ఏ విధంగా చేయాలి. ఓకే, చాలా వీడియోస్లో నేను చెప్పాను అప్లో ఆగితే ఏ విధంగా చేయాలనేది. సో ఇప్పుడు నేను అప్లోకి వెళ్తున్నాను, టర్న్ తీస్తున్నాను, లెఫ్ట్ టర్న్ తీసాను, లెఫ్ట్ మిర్రర్ చూసాను, ఎవరు లేరు. సో మళ్ళీ మూవ్ చేస్తున్నాను. ఓకే, నేను ఇక్కడ ఆపుతున్నాను, ఒక్క నిమిషం. ఓకే, నేను ఇక్కడ ఆపాను, క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసాను, వెహికల్ ఫస్ట్ గేర్లోనే ఉంది. సో ఇప్పుడు నేను మూవ్ చేయాలి కదా అని ఫస్ట్ ఓకే హడావిడిగా ఓకే మన ముందర మూవ్ చేస్తున్నారు, హడావిడిగా బ్రేక్ వదిలేసి మూవ్ చేద్దామంటే బండి వెనక్కి వెళ్ళిపోతుంది, ఇంకో వెహికల్ టచ్ అయిపోతుంది. సో ఇలా ఫస్ట్ ఇలాంటి దగ్గర మనము మూవ్ చేయాలంటే ఫస్ట్ బ్రేక్ వదలకుండా ఓపిక్గా క్లచ్ రిలీజ్ చేయాలి హాఫ్ వరకు, ఎంతవరకు వైబ్రేషన్ వచ్చినంత వరకు. ఓకే, వైబ్రేషన్ వచ్చింది, ఇప్పుడు నేను బ్రేక్ వదిలేసాను, బండి వెనక్కి వెళ్లకుండా ముందుకు వెళ్ళడం స్టార్ట్ అయింది. ఓకే, ఈ విధంగా మూవ్ చేయొచ్చు. మూడు రకాలుగా మనం మూవ్ చేయొచ్చు బండిని. ఓకే, లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేశాను, లెఫ్ట్ టర్న్ తీస్తున్నాను. ఫ్రెండ్స్, వెహికల్ మూవ్మెంట్ చేయడం అనేది మూడు రకాలుగా చేయొచ్చు. సో ఆ మూడు రకాలు ఆల్రెడీ మీకు చెప్పాను. సో ఇంకొకసారి రిపీట్ చేస్తాను, 2 టైమ్స్ చెప్తాను. ఆల్రెడీ 1 టైం చెప్పాను 3 మూమెంట్స్ ఎలా చేయాలనేది. సో ఇంకొకసారి చెప్పిన తర్వాత వీడియో కంప్లీట్ చేద్దాం. ఏదైనా డ్రైవింగ్లో మాత్రం ఏదైనా ఒక సిచ్యువేషన్ని 3-4 టైమ్స్ ఫేస్ చేసామంటే దాని మీద మనకి ఒక గ్రిప్ వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఒకసారి ఫేస్ చేయడం వేరు, ఏదో ఒక సిచ్యువేషన్ ఒకసారి ఫేస్ చేయడం వేరు, దాన్ని రిపీటెడ్గా ఒక 5 టైమ్స్ ఫేస్ చేసామంటే మనకి భయం పోతుంది. సో అదేవిధంగా సేమ్ ఓకే, ఇక్కడ ఆపుతున్నాను బండి, రైట్ ఎలాగో తీసుకుంటాను, ఇక్కడ ఆపాను. ఓకే, ఇక్కడ ఆపిన తర్వాత ఫస్ట్ గేర్ వేసాను. ఇప్పుడు ఇక్కడ మూవ్ చేయాలంటే ఇది ప్లెయిన్ సర్ఫేస్, ఇప్పుడు బ్రేక్ వదిలినా సరే ముందుకి వెనక్కి ఎటు వెళ్ళట్లేదు. సో ఇది అప్పు కాదు డౌన్ కాదు, నార్మల్ రోడ్ అనమాట. సో ఇలాంటి దగ్గర ఫస్ట్ బ్రేక్ వదిలేసి యాక్సిలేటర్ మీద కాల్ పెట్టుకొని క్లచ్ని నెమ్మదిగా రిలీజ్ చేసుకున్నామంటే వెహికల్ మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది. రైట్ ఇండికేటర్ ఆన్ చేశాను ఆల్రెడీ, రైట్ టర్న్ తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మూవ్ చేయొచ్చు.
ఓకే, ఇది నార్మల్ మూమెంట్ అంటారు దాన్ని, నార్మల్ మూమెంట్. సో ఒకసారి ఇక్కడ ఆపుతాను చూడండి. ఇక్కడ ఆపితే వెహికల్ యాక్షన్ ఎలాగుంటుంది చూడండి. ఇక్కడ క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసాను. ఇప్పుడు ఇక్కడ బ్రేక్ వదిలానంటే బండి వెనక్కి వెళ్ళిపోతుంది చూసారా. సో అక్కడ చేసిన మూమెంట్ ఇక్కడ చేసామంటే బండి వెనక్కి వెళ్ళిపోయి ఇంకొక వెహికల్ని టచ్ అయిపోతుంది. వెనక్కి ఇంకో వెహికల్ ఉందంటే టచ్ అయిపోతుంది. సో ఇక్కడ ఏం చేయాలి, ఫస్ట్ హాఫ్ రిలీజ్ చేయాలి ఫస్ట్. ఓకే, హాఫ్ రిలీజ్ చేశాను, వైబ్రేషన్ వస్తుంది. బ్రేక్ మీద కాల్ తీసాను, బండి ఇంకా వెనక్కి వెళ్ళడం ఆగిపోయి ముందుకు వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. వెనక్కి వెళ్ళకుండా ముందుకు వెళ్తుంది. సో ఉన్న బ్యాలెన్స్ క్లచ్ రిలీజ్ చేశాక యాక్సిలరేటర్ సపోర్ట్ ఇస్తే స్పీడ్ అప్ అవుతుంది. ఇప్పుడు నేను లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. సో ఇంకొక పద్ధతి ఏంటంటే నార్మల్ మూమెంట్, అప్ మూమెంట్ చెప్పాను. ఇప్పుడు డౌన్ మూమెంట్, ఫైనల్గా డౌన్ మూమెంట్ వచ్చింది ఈసారి. సో ఇప్పుడు నేను లెఫ్ట్కి టర్న్ అవుతున్నాను. ఓకే, లెఫ్ట్కి టర్న్ అవుతున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ గేర్ వేసుకొని ఇక్కడ ఆపుతున్నాను ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆపాను నేను. ఓకే, ఇక్కడ ఆపాను. మన ముందోళ్ళు మూవ్ చేస్తున్నారంటే మనం ఏం చేయాలి, మనం కూడా మూవ్ చేయాలి కదా. ఇప్పుడు బ్రేక్ వదిలేనంటే మూమెంట్ స్టార్ట్ అయిపోతుంది ఈజీగా. సో ఈ విధంగా మనము వెహికల్ మూమెంట్స్ 3 టైప్స్గా మనం చెప్పొచ్చు. ఆ 3 types అనేది రోడ్ పొజిషన్ బట్టి మనం అక్కడ ఏ టైప్ మనం యూజ్ చేయాలనేది ఆ టైప్లో మనం మూవ్ చేయాలి వెహికల్ని. సో ఇవి అయితే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు లెగ్ మూమెంట్నే గమనిస్తున్నారు అనుకుంటాను. కూడా ఇక్కడ ఆపుతున్నాను, క్లచ్ బ్రేక్ వేసాను, ఆల్రెడీ క్లచ్ పట్టుకుని ఉన్నాను, బ్రేక్ వేసాను. ఇది చూడండి, ఇది నార్మల్ మూమెంట్. ఇది నార్మల్ మూమెంట్. బ్రేక్ వదిలినంటే చూసారా బ్యాక్ వెళ్ళట్లేదు. సో ఇది నార్మల్ మూమెంట్. బ్రేక్ వదిలిన తర్వాత క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తే మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఇది నార్మల్ మూమెంట్. రోడ్డు నార్మల్గా ఉంటే ఇలా చేస్తాము. తర్వాత ఫుల్ క్లచ్ పట్టుకుని సెకండ్ గేర్ వేస్తున్నాను. రోడ్డు నార్మల్గా ఉంటే ఫస్ట్ బ్రేక్ వదిలేసి క్లచ్ రిలీజ్ చేస్తాము. రోడ్ అప్ ఉంటే బ్రేక్ పట్టుకుంటాము, హాఫ్ క్లచ్ రిలీజ్ చేసిన తర్వాత బ్రేక్ వదిలి ఉన్న బ్యాలెన్స్ క్లచ్ రిలీజ్ చేస్తాము. రోడ్డు డౌన్ ఉంటే ఫస్ట్ బ్రేక్ వదిలే చాలు వెళ్ళిపోతుంది. ఇదే కాన్సెప్ట్, ఏం లేదు. ఓకే, ఈ విధంగా చేయొచ్చు. సపోజ్ ఇక్కడ నేను ఆపుతున్నాను, మళ్ళీ ఇక్కడ నేను ఆపుతున్నాను. ఓకే, ఇక్కడ ఆపాను కదా. ఆపిన తర్వాత ఇప్పుడు ఇదొక టైప్ మూమెంట్ అనమాట. బ్రేక్ వదిలామంటే బ్యాక్ వెళ్ళిపోతుంది కదా. సో ఫస్ట్ గేర్ వేసుకున్నాను, క్లచ్ హాఫ్ రిలీజ్ చేశాను. హాఫ్ రిలీజ్ చేసిన తర్వాత బ్రేక్ వదిలితే వెనక్కి వెళ్ళకుండా ఆగింది. ఉన్న బ్యాలెన్స్ క్లచ్ రిలీజ్ చేస్తే ముందుకు వెళ్తుంది. ఓకే, ఇది up movement. Okay, up movement కదా. ఇప్పుడు రైట్ ఇండికేటర్ ఆన్ చేసుకుంటున్నాను, రైట్ సైడ్కి వెళ్తున్నాను. ఎస్, ఇక్కడ కొంచెం ఓకే, చాలా కంజెస్టెడ్గా ఉంది కదా, రోడ్డు మీద ఆపేశారు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆపుతున్నాను చూడండి. క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసాను. బ్రేక్ వేస్తే బండి ఆగింది. ఫస్ట్ గేర్ వేసుకున్నాను. ఇలాంటి దగ్గర మూవ్ చేయాలంటే ఫస్ట్ ధైర్యంగా బ్రేక్ వదిలేయచ్చు, బండి ఎటు వెళ్ళదు, ముందుకే వెళ్తుంది. సో బ్రేక్ వదిలిన తర్వాత క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేసి మూమెంట్ కంటిన్యూ చేయడమే, అంతే. ఓకే, ఇప్పుడు second gear left turn తీసుకుంటున్నాను, యాక్సిలేటర్ ఇస్తున్నాను, క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసాను, ఇక్కడ ఆపాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. ఫస్ట్ మూమెంట్ అంటే బండి ఆగుండే వెహికల్ని 3 రకాలుగా మూవ్ చేయొచ్చు. ఆ 3 రకాల మూమెంట్స్ 3 సార్లు చెప్పాను మీకు. తర్వాత ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చాలా క్లియర్గా నాకు కామెంట్ చేయండి, నేను మీకు అది రిప్లై ఇస్తాను. ఫస్ట్ వెహికల్ క్లియర్గా మూవ్ అయిన తర్వాత మళ్ళీ బండి రన్నింగ్లో మీకు సింపుల్గానే ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్ చూసుకుంటూ లైట్గా యాక్సిలేటర్ అప్లై చేస్తూ వెళ్తూ ఉంటాం. కానీ ఫస్ట్ క్లచ్ రిలీజింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే పర్టికులర్గా ఈ మూమెంట్స్ కోసమే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much.